ఈరోజు హిందూపురం పట్టణంలో నడుపుతున్నటువంటి భాష్యం పాఠశాలలో యూకేజీ ఎల్కేజీకి అనుమతులు లేకుండా నడుపుతున్నటువంటి పరిస్థితి నెలకొన్నది. మేము విద్యార్థి సంఘంగా, PDSU విద్యార్థి సంఘంగా పరిశీలించడం జరిగింది. ఎక్కడ అనుమతులు లేకుండా గత సంవత్సరమే ఈ పాఠశాల యూకేజీ ఎల్కేజీ నిర్వహణ చేసింది. ఈ సంవత్సరం కూడా అనుమతులు తీసుకోకుండా, కనీసం విద్యాశాఖ అధికారులకు కూడా సమాచారం ఇవ్వకుండా యూకేజీ ఎల్కేజీ నడుపుతా ఉన్నారు. ఈ సమాచారాన్ని విద్యాశాఖ అధికారి గంగప్ప గారికి తెలియజేయడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి ఏదైతే ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అనుమతులు లేకుండా నడుపుతున్నటువంటి యూకేజీ ఎల్కేజీ పాఠశాలలని గదుల్ని ఈరోజు సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆ క్రమంలోనే యూకేజీ ఎల్కేజీ చదువుతున్న విద్యార్థుల దగ్గర కూడా భాష్యం పాఠశాల పేరుతో పాఠ్యపుస్తకాలు అమ్మినారు. అదేవిధంగా భాష్యం పాఠశాల పేరుతో ముద్రించినటువంటి ఈరోజు బ్యాగుల్ని ఈరోజు కూడా ఈరోజు అమ్మినటువంటి పరిస్థితి. ఈ భాష్యం పాఠశాలలో ఒకవైపు బ్యాగులు, నోటు బుక్కులు, అదేవిధంగా పుస్తకాలు, యూనిఫాము, టైలు మొత్తం కూడా భాష్యం పేరుతో ముద్రించి ఈరోజు ఆ వేల రూపాయలు అదనంగా వసూలు చేసి ఈరోజు విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర వసూలు చేసినటువంటి పరిస్థితి ఈరోజు వాస్తవంగా తేలింది. రెండవది అత్యంత అవసరమైనది, ఏ పాఠశాలకు వచ్చినా వారి యొక్క ఫీజు వివరాలు, అదేవిధంగా ఆ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి లెక్చ టీచర్స్కి సంబంధించిన క్వాలిఫికేషన్ని డిస్ప్లే చేయాలా. కానీ ఎక్కడ కనీసం నోటీస్ బోర్డు కూడా ఈరోజు ఈ పాఠశాలలో లేనటువంటి పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా విద్యా జిల్లా విద్యాశాఖ అధికారులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు విద్యా దోపిడీ చేసేటువంటి ఇట్లాంటి భాష్యం పాఠశాల పైన ఇమీడియట్గా స్పందించి చర్యలు తీసుకోవాలని చెప్పి PDSU విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఈ భాష్యం పాఠశాల ముందు ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.